Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Wanaparthy జిల్లా కేంద్రంలోని విద్యానగర్ కాలనీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతిష్ఠించిన వినాయక మండపంలో ఆదివారం గణనాథుడి సహస్రపుష్ప అర్చన పూజ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ సతీ సమేతంగా పాల్గొని ఘనంగా పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వినాయక నవరాత్రి ఉత్సవాలను ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించుకోవాలని, అందరూ తాము మొదలు పెట్టిన పనులు ఎలాంటి విఘ్నలు లేకుండా పూర్తి అయ్యేటట్లు చూడాలని, కష్టాలను తొలగించి ప్రజల జీవితాల్లో సుఖసంతోషాలను నింపాలని మహాగణపతిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా వనపర్తి జిల్లా పరిధిలోని ప్రజలలో ఉన్న సోదరభావం, ఐక్యత ఎంతో సంతోషాన్ని కల్పిస్తుందని, ప్రజలందరూ సోషల్ మీడియాలో వచ్చే వదంతులు, పుకార్లపై అప్రమత్తంగా ఉండాలని, అపోహలకు గురి కావద్దని అన్నారు.
ఏదైనా సమస్య ఉన్న, ఏదైనా సమాచారం ఉన్నట్లయితే డయాల్ వన్ జీరో జీరో స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. ఇదే రీతిలో ఈ రోజు నుండి నిమజ్జనం రోజు వరకు ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరించాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా నవరాత్రులు నిమజ్జన శోభయాత్ర నిర్వహించుకోవాలని కాలనీ వాసులకు, జిల్లా ప్రజలకు ఎస్పీ విజ్ఞప్తి చేశారు. ఈ పూజ కార్యక్రమంలో ఎస్పీ సతీమణి, తెలంగాణ రాష్ట్ర బాలల పరిరక్షణ సమితి సభ్యురాలు శ్రీమతి బండి అపర్ణ, వినాయక మండప నిర్వాహకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఓం కంసారియే నమః. ఓం మురారియే నమః. ఓం యాదవేంద్రాయ నమః. వనమాలినే నమః. పర్జన్యాయ నమః. ఓం శ్రీమన్మహ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఇది నానావిధ పరిమళ పత్రపుష్పాని సమర్పయామి. నమస్కరోమి. రెండు అగరబత్తి. రామదేవేశ మమ సౌఖ్యమిపడ్డిహ వ్యక్తాస్వరూప వృషికాపతే నమః. మయా నివేదితో భక్త్యా ఆర్ఘ్యోయం ప్రతిగృహీయతాం. శ్రీ శ్రీమన్మహ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః.